తెలంగాణలో కల్తీ మద్యం తీసుకొచ్చేందుకు కాంగ్రెస్ కుట్ర చేస్తోందని ఆరోపించారు బీఆర్ఎస్ నేత Krishank. రాష్ట్రంలో సోమ్ డిస్టిలరీస్ బీర్లు విక్రయించుతోందని తెలిపారు. సోమ్ డిస్టిలరీస్ తో కాంగ్రెస్ నేత దిగ్విజయ్తో సంబంధాలున్నాయని ఆరోపించారు. తెలంగాణలో కొత్త మద్యం బ్రాండ్స్ తేవటం లేదని మంత్రి జూపల్లి చెప్పారని, మంత్రికి తెలియకుండా సీఎం రేవంత్ ఈ డీల్ చేశారా అని Krishank Krishank ప్రశ్నించారు. కల్తీ మద్యం ఆరోపణలతో మధ్యప్రదేశ్లో సోమ్ డిస్టిలరీస్ పై గతంలో బ్యాన్ విధించారని, గతంలో కాంగ్రెస్ పార్టీకి ఈ కంపెనీ ఒకటి పాయింట్ మూడు ఐదు కోట్లు విరాళం ఇచ్చిందన్నారు.
కాంగ్రెస్ పార్టీకి సంబంధం ఉన్న కంపెనీ నిధులు ఇస్తున్నది కాబట్టి అట్లాంటి కంపెనీని ఇవాళ తెలంగాణ ప్రభుత్వం ఇక్కడ తీసుకొని వస్తున్నది. దీని మీద మళ్ళా కేసేస్తారా, వంద కాదు వెయ్యి కోట్లు వేస్తారా? జూపల్లి కృష్ణారావు గారు సమాధానం చెప్పాల్సిన అవసరం ఉన్నది. మాకు ఆశ్చర్యం ఏంటంటే మంత్రే ప్రెస్ మీట్ పెట్టి అసలు ఏ కంపెనీ వస్తలేదు, అసలు ఎవరు దరఖాస్తే చేయలేదు అని మంత్రే చెప్పిండు అంటే మరి మంత్రికి కనీసం సమాచారం ఉన్నదా, లేకుంటే ముఖ్యమంత్రి డీలింగ్ చేసిండా డైరెక్ట్? ఇందులో జూపల్లి కృష్ణారావు గారికి తెలియకుండా రేవంత్ రెడ్డి ఇందులో డైరెక్ట్ డీలింగ్ చేసిండా? ఖచ్చితంగా జూపల్లి కృష్ణారావు గారు సమాధానం చెప్పాలి, ముఖ్యమంత్రి గారు సమాధానం చెప్పాల్సిన అవసరం ఉన్నది. ఎందుకంటే ఓపెన్గా నేషనల్ స్టాక్ ఎక్స్చేంజ్గా కూడా తెలిసిపోయింది సోమ్ డిస్టిలరీకి ఇక్కడ బీర్ అమ్ముకునే కాంట్రాక్టు తెలంగాణ ప్రభుత్వం ఇచ్చింది వాళ్ళ వ్యాపారం ఇక్కడ చేసుకోవడానికి. మరి మంత్రికే తెలియకుండా అవుతుందా ఇది?